వసుదేవ అంటే ఆ టైటిలే అసలు చాలా భారీ ఎత్తున ఎత్తున్నాను అంటే ఫస్ట్ అఫ్ కోర్స్ మా సినిమా మా స్టోరీ సపోర్ట్ చేస్తుంది టైటిల్ అండ్ ఆ టైటిల్ కూడా మా డైరెక్టర్ గారు అర్జున్ గారు ఆయనకి అరవింద సమేత వీరరాగవరెడ్డి అంటే చాలా ఇష్టమైన టైటిల్ ఆయనకి ఓకే ఆ టైంలో ఎన్టీఆర్ గారు విక్రమ్ గారు చేసిన సినిమాలో సో ఐ థింక్ నాకు తెలిసి దాని దాని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మా సినిమాకి టైటిల్ పెట్టి పెట్టినట్టున్నారు అంటే దేవకి నందుదేవా అని గానీ ఏమవుతుందంటే నార్మల్ గా మదర్ రిఫరెన్స్ ఉంది టైటిల్ అవును హౌ ఇట్ క్యారీస్ ఇన్ ది ఫిల్మ్ అన్నది పాయింట్ సో ఫిల్మ్ లో హీరో క్యారెక్టరైజేషన్ కూడా లైక్ ఒక రకంగా ఏంటంటే అమ్మ చెప్తే ఏదైనా చేస్తుంది అనమాట బిగినింగ్ లోనే ఫాదర్ ఉన్నడు సో హిస్ సింగల్ చైల్డ్ విత్ मदर ఫాదర్ లెస్ చైల్డ్ ఫాదర్ లెస్ చైల్డ్ సో వీళ్ళిద్దరికి ఉన్న తోడు వీళ్ళిద్దరే సో చాలా క్లోజ్ బాండింగ్ ఉంటది అండ్ షీ ఆల్సో అబ్బాయి పైన ఎంత కన్సర్న్ ఉంటదంటే అమ్మకి లైక్ ఎప్పుడు పూజ చేస్తూనే ఉంటది అబ్బాయి కోసం యు నో దట్ టైప్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ ఇప్పుడు మన ఇప్పుడు అంటూ ఉంటారు కదండి ఇప్పుడు మన విలేజ్ లో దొరికే ప్రేమలు గాని ఆపేతలు గాని ఇవన్నీ సిటీలో ఉండవు సో అలాంటి పీక్ ఎమోషన్ లో ఉంటారు వీళ్ళిద్దరు సినిమా మొత్తం సో లైక్ మదర్ సెంటిమెంట్ సెంటిమెంట్ అనేది చాలా హెవీగా ఉంటది ఓకే అప్పుడు టైటిల్ చాలా యాప్ట్ గా అనిపిస్తుంది అండ్ థియేటర్ నుంచి బయటికి వచ్చినప్పుడు ఫీల్ తో బయటకు వస్తారు ఎగ్జాక్ట్లీ అంటే క్లైమాక్స్ లో కూడా లైక్ మదర్ తో చాలా మంది కనెక్ట్ అవుతారు మళ్ళీ అవునా వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇన్ ఫిల్మ్ ఓకే ఓకే యాక్చువల్లీ చెప్పాలంటే లైక్ మా సినిమాలో ఒక నాలుగైదు గట్టి క్యారెక్టర్లు ఉన్నారు బట్ డిఫరెంట్ పీపుల్ ఇన్ ద ఆడియన్స్ విల్ ఐ థింక్ కనెక్ట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎట్ డిఫరెంట్ టైమ్స్ ఓకే సో దట్ ఇస్ అది చాలా ఆయన అర్జున్ గారి క్రెడిట్ అది ఓకే హీరోనే కాకుండా విలనే కాకుండా మిగతా వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ ఉండేటట్టు రాశారు వాళ్ళ క్యారెక్టర్స్ నిలబడేటట్టు అండ్ ఇక్కడ మదర్ సెంటిమెంట్ నాట్ జస్ట్ బిట్వీన్ హీరో అండ్ హిస్ మదర్ దేవ్యాని మేడం మేడం కూడా మదర్ క్యారెక్టర్ చేస్తారు సినిమాలో దాని గురించి ఎక్కువ చెప్పును కానీ బట్ ఆ అయితే లైక్ అసలు సినిమాలో ఉన్న మోస్ట్ ఆఫ్ ది ఎమోషన్ కంటెంట్ అంతా దేవ్యాని మేడం క్యారెక్టర్ పైన ఉంటుంది అందుకే ఆవిడ క్యారెక్టర్ ఎక్కువ చూపించలే ఇంకా ఏంటి అంత స్పెషల్ డే క్యారెక్టర్ అంటే మీరు చూస్తారు ఎందుకంటే లైక్ మాకు ఒక పెద్ద ట్విస్ట్ ఉంది సినిమాలో ఓకే అది చెప్పకుండా ఏం చెప్పుకోవాలనే దీంట్లో మనం పెద్ద కన్ఫ్యూజన్ ఉన్నాం యాక్చువల్ గా ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి ఏం చెప్పకూడదు ఎంత చెప్పాలి ఎగ్జాక్ట్లీ సో ఇన్ అ వే నాకు చాలా హ్యాపీగా ఉంది మెయిన్ మెయిన్ పాయింట్ ఏదో బయటికి పెట్టకుండానే కొంచెం హైప్ వచ్చింది అంటే ఇంకా రేపు సినిమా చూసాక ఎలా తీసుకుంటారు ఏంటి అనేది బాగా ఎక్సైటింగ్ ఉంది నాకు అక్కడ కాన్ఫిడెన్స్ ఉంది కాన్ఫిడెన్స్ ఎందుకంటే ఇప్పుడు ట్రైలర్ ని చేశారు అంటే లైక్ ఇంకా సినిమా డెఫినెట్ గా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది మీ పైన ట్రైలర్ ఫస్ట్ కదా సరే ఎగ్జాక్ట్లీ మేము ఆ మెయిన్ ఏంటో అనేది ఇంకా చూపిలేవు అసలు అసలు ఏం చెప్పలేదు అందులో ఈ సినిమా ఈ ఫ్లేవర్ లో ఉంటది ఈ వైబ్ లో ఉంటది అని చెప్పాము అంతే అదే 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 అతను కూడా ఆ రోజు ప్రెస్ మీట్ లో డైరెక్టర్ చెప్పి చెప్పకుండా విని వినిపించు నేను ఇప్పుడు ప్రశాంత్ కున్న ఎక్స్ ఫ్యాక్టర్ కనిపిస్తుంది అంటే లైక్ ఇప్పుడు మీరు ప్రశాంత్ పాత సినిమాలు చూసి ఏ రేంజ్ లో ఉంటాయో ట్విస్ట్ మీకు అవును అవును ప్రశాంత్ది అంటే ఇక్కడ ఇమీడియట్లీ ఆఫ్టర్ హనుమాన్ మీ సినిమా వస్తున్నది అవును సో ప్రశాంత్ వర్మ కథ ఇచ్చాడు అనగానే దాని తాలూకా ఇంపాక్ట్ చాలా బౌన్స్ అవుతుంది ఫిల్మ్ అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఇంపాక్ట్ బౌన్స్ అవుతుందంటే ఎట్లా అంటే మొదట మొదట పాజిటివ్ వైబ్ ఉంటుంది సినిమాకి రెండో పాయింట్ దగ్గర వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ సినిమా లాగే ఈ సినిమా ఉంటుందా కృష్ణుడి క్యారెక్టర్ పోస్టర్ ఇవన్నీ చూపించడంతో అంటే కృష్ణుడు క్యారెక్టర్ కూడా ఫిలిం వాయించుకుంటూ వచ్చేస్తాడు సినిమా కథలోకి అన్న ఆలోచన మెయిన్ అడ్వాంటేజ్ మాకు ఏంటంటే హనుమాన్ తీసాక ప్రశాంత్ బికమ్ వెరీ బిగ్ పర్సన్ కదా సో హీఈస్ గివింగ్ అస్ ఎదిగాడు అంటే ఇంకా మా సినిమాను కూడా కొంచెం ఫుల్ చేసినట్టు హండ్రెడ్ పర్సెంట్ బాగా కుదిరింది మాకు ఎందుకంటే మేము ఒప్పుకొని స్టార్ట్ చేసినప్పుడు హనుమాన్ ఇంకా చెక్తూనే ఉన్నాడు ఆ టైంలో ఓహ్ నాట్ కంప్లీట్ నాట్ కంప్లీట్ సో మేము మేము ఎప్పుడు స్టార్ట్ చేసాము మేము మే ఏప్రిల్ ఎండ్ లో సినిమా స్టార్ట్ చేసాము అండ్ ఆ నెక్స్ట్ జాన్ కి హనుమన్ రిలీజ్ అయింది అబ్బో అబ్బో సో మాకు అదే చేసే లక్ ఫ్యాక్టర్ దట్ కేమ్ అంటు అస్సల్ సో అవును అవును అసలు ప్రశాంత్ ని అప్రోచ్ అవ్వాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు అంటే ఆ టైం లో సాగర్ అనే మేనేజర్ తిరుగుతూ ఉన్నాడు అండ్ అతను చెప్పాడు ప్రశాంత్ దగ్గర ఒక స్టోరీ ఉంది మీరు ఏమైనా వింటారా అని సరే ప్రశాంత్ చెప్తానంటే నేను నేను ఎందుకు విన్నాను ఆ లో వెళ్ళాను అండ్ నాకు కూడా ప్రశాంత్ ఫిల్మ్ మేకింగ్ అంటే ఆ టైం ఆల్రెడీ ఒక మంచి ఒపీనియన్ ఉంది అవును జాంబిరెడ్డి గానీ కల్కీ గాని ఫస్ట్ ది అండ్ కల్కి కూడా చేశాడు కదా అది రాజశేఖర్ గారు అవును అవును అది పూర్తి సినిమా ఎటు అటు అయినా లైక్ మేకింగ్ లో తెలిసిపోతుంది కదా ఏంటి రేంజ్ లో చేయగలదా మనిషి అని అండ్ ఆ సినిమాలో కూడా చాలా థ్రిల్లింగ్ ఉంటది స్టోరీ యాక్చువల్ గా అవును ఆ మిస్టరీ ఇట్ ఎగ్జాక్ట్లీ సో ఐ ఆల్వేస్ ఐ నాకు ఆల్రెడీ ప్రశాంత్ అక్కడ కనిపించేది యాజ్ అ మేకర్ సో వెన్ హీ మీ టు లిసన్ టు స్టోరీ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి వింటాను అక్కడ వెళ్ళి విన్నాను ఫస్ట్ షాక్ ఏంటి ఇంత మాస్ గా చెప్పాడు ప్రశాంత్ అయినా చెప్పింది అప్పటిదాకా ప్రశాంత్ వర్మ అనే పర్సన్ మీకు మాస్ ఉంది ప్రాపర్ మాస్ట్ ఉంది సో ఈ స్టోరీ చెప్పినప్పుడు ఓకే కూల్ బా బాగుంది చేసేదాం అంటే నువ్వు సెట్ అవుతావు అనుకున్నావా సినిమా కథ సెకండ్ నాకు నాకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉందండి ఆన్ మై లుక్స్ అది నేను మరీ క్లాసిక్ గుడ్ లుక్స్ లో టెన్ ఆట్ ఆఫ్ టెన్ కాకపోయినా ఇట్స్ లైక్ నేను ఏ పాత్ర చేసినా ఏం చేసినా బానే ఉంటుంది నాకు మీ ఉన్నా తీసిన లాంగ్ ఉన్నా షార్ట్ ఉన్నా ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వండి అది ప్లెజెంట్ గా కనిపిస్తాను స్టిల్ కాన్ఫిడెన్స్ నాకు కాన్ఫిడెన్స్ ఉంది అండ్ ఐ క్యారీ ఇట్ అని కూడా కాన్ఫిడెన్స్ ఉంది గ్రేట్ అది ఉంది కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చేయండి లేకపోతే ఇట్ బి ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ అవును అవును ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఉండాలి కదా కాన్ఫిడెన్స్ నీకు ఉంటే దట్ యు కెన్ జనరేట్ టు ది ఆడియన్స్ సో ఐ డోంట్ నో ఇది నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు

హీరోకి ఒక చేయాలి ఒకలాగా కనిపించాలి దీనికి ఒక చేయాలి ఒకలాగా కనిపించాలి నెక్స్ట్ సినిమాకి ఒకలాక్ చేయాలి ఇంకో కనిపించాలి సో ఇట్స్ క్యారెక్టర్ బట్టి ఉంటుంది అండ్ ఏ సినిమా తీసే తీసి పట్టి కూడా ఉంటుంది అది ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఆడు కొంచెం ఓవర్ ద టాప్ క్యారెక్టర్ ఓవర్ ద టాప్ చాలా ఓవర్ ద టాప్ గాల్లో ఉంటాడు మనిషి భూమి మీద ఉంటాడు సో ఎవ్రీథింగ్ డ్రెస్సింగ్ నుంచి హెయిర్ స్టైల్ నుంచి స్టైల్స్ నుంచి అంతా ఓవర్ టాప్ ఓవర్ టాప్ ఆ ఎడ్జ్ ఉండాలి అప్పుడే కొంచెం వర్క్ అవుతాయి అండ్ దే వాంట్ మీ టు లుక్ లైక్ బాయ్ నెక్స్ట్ డోర్ అన్నారు సో కొంచెం వెయిట్ ఉండాలి ఫేస్ పైన ఓవరాల్ గా అవును సో అలా అలా ఆలోచిస్తూ ఆ డిజైన్ అట్లా అయింది దీనికి దేవకి వచ్చేసి రగ్గెడ్ గా కనిపించాలి నువ్వు విజయనగరం కుర్రోళ్ళకి కనిపించాలి ఫస్ట్ కొంచెం బాడీ పెంచాలి ఇవన్నీ అది బ్రీఫ్ అండ్ నేను కూడా ఒప్పుకున్నాను ఎందుకంటే ఇవన్నీ చేస్తేనే సినిమా వర్క్ అవుతుంది అని కన్విన్స్ అయితే ఇంకా ఆల్అౌట్ వెళ్ళిపోవడం మళ్ళీ గడ్డాలు పెంచేసి మీసాలు తిప్పుకోవడం కెన్ బిలీవ్ ఇవన్నీ ఒకప్పుడు అవుట్స్కట్స్ అని అలాగే ఇప్పుడున్న అవుట్స్కట్స్ రేపు హార్ట్ ఆఫ్ ద సిటీ అవుతాయని మన మైరాన్ హోమ్స్ సిటీకి నాలుగు పక్కల వేరియస్ ప్రాజెక్ట్స్ ని క్రియేట్ చేస్తోంది మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఇంకెవ్వరికి ఉండదు Myron Holmes, Prince of Real Estate. Myron works with vision. Come, let's grow together.